బాగుంటుంది.
అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. జిష్ణు చాలాసార్లు అన్నం కూరలు వండుతుంది, కానీ ఈసారి కెమెరాకు చిక్కింది. ఇది కేవలం జ్ఞాపకం కోసం. పెద్దయిన తర్వాత జిష్ణు చిన్నప్పుడు కూరలు వండటం మొదలుపెట్టింది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా దీన్ని మనం తీసుకోవచ్చు.
జీలకర్ర కూడా వేయి. జీలకర్ర.
అయితే జిష్ణు చేసే కర్రీ ఏంటంటే ఎగ్ బుజ్జి. అదేనండి, ఎగ్ పొరుటు. జిష్ణు, ఎప్పటి నుంచి వండుతున్నావు నువ్వు?
ఆ?
ఎప్పటి నుంచి ఇలా వండటం?
దోశలు వేస్తుంది, ఆమ్లెట్ వేస్తుంది,
జిష్ణు, ఇంకేం చేస్తావు నువ్వు?
నేను దోశలు.
ఇక్కడ ఇటు ఇటు చూడు, ఇటు చూడరు.
దోశలు ఇది ఒకటే అంతే. అంతే చేస్తాయి రెండు.
మ్యాగీ చేసుకుంటాం.
మ్యాగీ మ్యాగీ.
సో జ్యోతి అయితే ఇంకా రిలాక్స్ అవ్వచ్చు. ఇక జ్యోతికి కూడా చక్కగా అన్నం కూరలు వండి పెట్టి తింటాను.
నేను గిన్నెలు కడుగుతా.
జిష్ణు కూర అన్నం కూరలు వండుతావు, ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
ఏం వండుతుంది? ఎగ్దే కదా, ఎగ్ ఆమ్లెట్ చిన్న చిన్న నేర్చుకోవాలి కదా. నాకు చేయడం కోసం కాదు, ఆమె నేర్చుకొని ఆమె తినాలి కదా.
సో పుత్రోత్సాహం, పుత్రుడు పుట్టినప్పుడు కాదు, ఆ పుత్రుడు చేసే మంచి పనుల వల్ల మనకి ఎంతో ఆనందం కలుగుతుంటారు కదా. అలాగా జిష్ణు పుట్టినప్పుడు ఆనందం కన్నా కానీ జిష్ణు చేసే కూరలు తిన్నప్పుడు వచ్చే ఆనందం అంతా ఇంత కాదు.
అయిపోయింది. ఉప్పు వేసావు జిష్ణు?
ఎలా?
కొంచెం వేయాలి దేంట్లో అయినా,
సో దేంట్లో అయినా ఉప్పు వేయాలి.
ఇంత.
కొంచెం ఒక రవి చూసుకొని క్వాంటిటీకి తెలుస్తుంది, చూసుకో, అర్థం చేసుకో.
మా నాకేం తెలుసమ్మా. లే లే అమ్మ ఎంత చూడు.
వెయ్యి, ఇంకొక రవి.
సో ఫైనల్గా అయితే కర్రీ అయిపోవచ్చింది. ఇంకొంచెం కారం వేసి తిప్పడమే జిష్ణు,
కారం వేయాలి.
లాస్ట్.
కారం వేసి తిప్పేయటం అంతే.
ఇంకా మొత్తం అయిపోయింది అన్నప్పుడు కారం వేయాలి చివరికి. ముందు వేస్తే కారం పోటు వస్తుంది.
జిష్ణు, నీకు ఏ కూర అంటే ఇష్టం?
పులిహోర.
ఇటు.
పులిహోర.
ఇంకా
ఎగ్.
ఒకప్పుడు నాన్ వెజ్ తినేదాన్ని కదా మరి బాగానే.
ఇంకా జిష్ణు ఇంకా కారం వేస్తే అయిపోతాయి.
ఇప్పుడు నువ్వు నాన్ వెజ్ గురించి ఎందుకు చెప్తా?
అని కాదు జిష్ణు.
ఇంకా కారం అయినా మాడిపోతుంది మళ్ళీ.
సో లాస్ట్లో కారం వేసి ఇంక ఫైనల్గా ఆపటమేను. ఇదే ఎగ్ పొరటు అంటారు. చాలా ఫాస్ట్గా అయిపోయే కూర.
ఉల్లిపాయ లేకుండా చేస్తుంది ఇది.
ఉల్లిపాయలు అయితాను. సో తను వాళ్ళ నాన్న ఫాలో అవుతుంది. వాళ్ళ నాన్న కూడా ఇలాగా చేసుకుని తినడం అలవాటు. సో జిష్ణు కూడా చిన్నప్పటి నుంచి అలా తినటం అలవాటు అయిందేమో, అందుకని జిష్ణు ఇలా చేస్తుంది.
ఇది ఫైనల్గా జిష్ణు చేసే ఎగ్ పొరుటు, కోడిగుడ్డు పొరుటు.
చూపి ఫైనల్గా ఎట్లా వచ్చింది? అయిపోయిందా?
నేను కొంచెం ఇంకా కారం అయింది, చాలా లైట్గా వేసా.
కారం కారం వేయి, కారం వేసి తినదు, బాగుంటుంది రెడ్గా ఫ్రై కదా
అమ్మా మరీ అంత రెడ్ ఉంటే బాగోదు.
ఈరోజు పప్పు, అందుకని పప్పులోకి ఇది మంచింగ్గా, అంటే ప్రైమరీ కర్రీ కాదు సెకండరీ కర్రీగా తినటం కోసం మాత్రమే ఇది పప్పులోకి ఇదైతే బాగుంటుందని మాకు అనిపించి ఈ కూర జిష్ణు చేయడం జరిగింది.
నువ్వు చేసేది.
ఆల్రెడీ పప్పు వండారు, ఈ పప్పులోకి ఇది కర్రీ. సో ఇది చాలా ఫాస్ట్గా అయిపోయే కర్రీ.
కొంచెం కారం
తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో చేసి పెట్టండి. మీ నాన్నగారికి అమ్మగారికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇందాక చెప్పినట్లు పుత్రోత్సాహం పుత్రుడు పుట్టినప్పుడు కాదు, ఆ పుత్రుడు చేసే మంచి పనుల వల్ల మనకి ఆనందాన్ని క్రియేట్ చేస్తుంది.
అమ్మా ఎంత కారం వేసిన ఇది అందుకోలేదు. ఎంత కారం వేసిన
ఇప్పుడు జిష్ణు పెరిగి పెద్దయి చక్కగా అన్నం కూరలు వండి పెట్టే స్థాయికి వచ్చినందుకు మేమైతే గర్వపడుతున్నాము, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
వెయ్యి, కారం ఒక స్పూన్ వేయాలిగా.
పిల్లలు తప్పకుండా ఎవరైనా కానీ మీరు కూడా వీడియో చూస్తే మీరు కంపల్సరీ మీ
ఇంత
అట్లా వేసావా నువ్వు?
అమ్మగారికి నాన్నగారికి ఇలా చిన్ని చిన్ని కూరలు వంటలు చేసి పెట్టండి, చేసి పెడతారు అనుకుంటున్నాను నేను.
వెయ్యి, చూసుకోవాలి నువ్వే Quantity.
Thank you, thank you friends.
Tea పెడుతుంది జిష్ణు,
Jishnu ఏమేమి ఉండిద్దమ్మా?
జిష్ణు టీ పెడుతుంది, ఆమ్లెట్ వేసుకుంటుంది, దోశ వేసుకుంటుంది, దోశలు వేస్తుంది, తీస్తుంది.
పాలు పాలు
చపాతీలు నేను రోజు చేస్తా ఉంటే ఆమె కాలుస్తుంది. కొంచెం చిన్న చిన్న కటింగ్కి వస్తుంది హెల్త్కి.
చపాతి.
ఇట్లా ఏమైనా గిన్నెలు కడిగినప్పుడు సర్దుతుంది. ఇంకంతే, చిన్న చిన్న పనులు వచ్చు.
వచ్చు. ఎలా ఫీల్ అవుతున్నావు తల్లిగా నువ్వు?
నేర్పించాలని ఆశ అంతే, ఏం లేదు.
చిన్నప్పుడు మీ అమ్మగారు నేర్పించారా నీకు?
నాకేం నేర్పించడం అంటే వాళ్ళని చూస్తే నేను నేర్చుకున్నా కొంచెం, ఇప్పుడు యూజ్ అవుతున్నాయి.
ఈజీ అవుతుంది.
అమ్మ ఆపాను ఇంకా.
ఆపే ఇంకా.
సో ఫైనల్గా అయితే అయిపోయింది జిష్ణు కర్రీ. మాటల్లో పడి జిష్ణు కర్రీని మనం చూడలేదు. సో జిష్ణు అయితే వండేసింది curry. This is the final output. Hope you like the video. ఇలాంటి వీడియోలు మరలా మరలా యూట్యూబ్లో వస్తానుంటుంది.
యూట్యూబ్లో ఎందుకు?
Channel Jishnu Sree.